గోవర్ధన గిరిధర గోవింద గోకుల పాలక పరమానంద శ్రీవత్సాంకిత శ్రీ కౌస్తుభధర భావక భయహర పాహి ముకుంద.
శ్రీకృష్ణశరణం మమ. దామోదర తావక పరభావమహం సదా జానే అని నలకూబర మణిగ్రీవులు శాపవిమోచనం పొంది పరమాత్మ యొక్క దివ్యతత్వాన్ని కీర్తిస్తున్న దివ్య కీర్తనలో రెండు చరణములు పూర్తయి మూడో చరణాన్ని చెప్పుకోబోతున్నాం. కమలాసనాది గీతం కామయానాది ఫలితం శ్రీమదశేష విభవం ధీరానుభావ్యం సమరసతయా నిత్యం విమలయోగి విదితం అమరరమ్య శ్రీ గోకుల కమనీయ గోపాల శరీరం. కమలాసనాది గీతం, బ్రహ్మాదుల చేత చక్కగా స్తుతింపబడేవాడు. కామయానాది ఫలితం, కామయానము మొదలైన ఫలితములు ఇచ్చువాడు. కామయానము అంటే కోరిన చోట్లకు కోరిన విధంగా వెళ్ళగలుగుట అని అర్థం. అలాగే సంచారాది ఫలములు, కామగమనము మొదలైనటువంటి సిద్ధులను ప్రసాదించువాడు. శ్రీమదశేష విభవం, శ్రీమంతమైన సమస్త విభవము కలవాడు. అనగా ఈ జగదైశ్వర్యములే అశేష విభవం అంటే. ఈ సమస్త జగముల్లో ఉన్న ఐశ్వర్యములన్నీ శ్రీ, అదే స్వామి యొక్క విభూతి. అలాంటి విభూతితో ప్రకాశించేవాడు. అలాంటి విభూతులతోనే అన్ని రకాల సిద్ధులు తాను కలిగి ఉంటూ జగతికి కలిగించేవాడు. ధీరానుభావ్యం, అలాంటి ఈశ్వర తత్వాన్ని యథాతథంగా గ్రహించేవారి ధీరులు. ధీరులు నిరంతరం భావిస్తూ ఉంటారట. అందుకు అనుభావ్యం అనే మాట అన్నారు. అను అంటే ఎడతెగకుండా నిరంతరము భావించుతూ ఉంటారు ధీరులు. ధీరులైన మాత్రమే పరమాత్మను దర్శించగలరు. సమరసతయా నిత్యం విమలయోగి విదితం, అలాంటి సమరస స్వరూపుడైన పరమాత్మని నిర్మలులైన యోగులు నిత్యము తెలుసుకుంటూ ఉన్నారు. అమరరమ్య శ్రీ గోకుల కమనీయ గోపాల శరీరం, ఆ సర్వవ్యాపక బ్రహ్మమే ఇక్కడ ఒక దివ్య రూపంలోకి ఒదిగి వచ్చింది. ఎటువంటి చోటుకు వచ్చిందంటే అమరరమ్య, దేవతలకు కూడా రమ్యమైనటువంటి ఈ దివ్య గోకులంలో కమనీయమైనటువంటి గోపాల శరీరాన్ని ధరించి సంచరిస్తున్నది ఆ పరతత్వమే దామోదరుడు. అంటే కృష్ణుని చూస్తూనే ఆ పరతత్వ భావాన్ని అనుసంధానింపచేస్తూ కృష్ణ పరమాత్మ అనేటువంటి మాటలో ఉన్నటువంటి స్వారస్యాన్ని ఈ కీర్తనలో ఆవిష్కరించారు నారాయణ తీర్థుల వారు. ఇక్కడ అమరరమ్య శ్రీ గోకుల అనే మాటలు చూస్తే గోకులం దేవతలకు కూడా చాలా అందంగా ఆనందంగా అనిపించిందిట. దేనివల్ల అంటే కృష్ణుని యొక్క నివాసం వల్ల. ఒక చోటు గొప్పతనం అక్కడున్న వారి వల్ల వస్తుంది. అలా కృష్ణుని యొక్క నివాసం వల్ల భవన్నివాసాత్ అయి వాసుదేవ అని నారాయణ భట్టాత్రి ఇదే భావాన్ని నారాయణీయంలో చెప్పారు. ఇక్కడ అంటే అన్ని వైపు నుంచి నారదాదులు అందరూ వచ్చేట, వచ్చి కీర్తన చేస్తున్నారు. అని ఎలా ఉన్నాడంటే ఒక తుమ్మిదలా కదులుతున్నట్ట.
నల్లని కాంతితో ప్రకాశిస్తున్నాడు, ఒక తుమ్మిదలా కదులుతున్నాడు ఆ రోలును కదిలించుకుంటూ. అలా వెడుతున్న దామోదరుని చూసి ఆ బాలుని వద్దకు వచ్చి పాడేరు. ఎవరు? నాలుగు దిక్కుల నుంచి నారదాదులు ఆ వేల వేల విన్నపాలు చేసుకుంటూ వాళ్ళందరూ అక్కడ సంచరిస్తున్నారు. అందుకే పాల దొంగ వద్ద వచ్చి పాడేరు తమ పాలిటి దైవమని బ్రహ్మాదులు అని. అలా బ్రహ్మాది దేవతలందరూ అక్కడికి వచ్చి గానం చేస్తున్నారు. అందుకే కమలాసనాది గీతం అని ప్రారంభమయ్యే చరణం అమరరమ్య శ్రీ గోకుల కమనీయ గోపాల శరీరం అన్నప్పుడు ఆ దామోదరుని స్తుతిస్తూ ఉన్నది ఇక్కడ ఉన్నటువంటి నలకూబర మణిగ్రీవులు మాత్రమే కాకుండా దివ్యదేహాలతో దేవతలందరూ కూడా నమస్కారం చేస్తున్నారు ఆ స్వామిని. ఇది భావించవలసిన స్వరూపం. ఇది దేవతల చేత నమస్కరింపబడ్డ దామోదరుని యొక్క పరతత్వం అక్కడ ఆ దేవతలకు మాత్రమే తెలుస్తున్నది. అంతేగా నందవ్రజవాసుల దృష్టిలో ఆయన సామాన్యమైన ముద్దులొలికే అందమైన ప్రీతిపాత్రమైన కుర్రవాడంతే చాలు. ఆ భావంతో వాళ్ళు తరించిపోతారు. వాళ్ళకి తత్వాలు జ్ఞానాలు అక్కర్లే, ఆ ప్రేమతోనే వాళ్ళు ముక్తి పొందగలరు. అనేకములైన తెలివితేటల కంటే ఆ కుంఠితమైన నిష్కపట ప్రేమ చాలా గొప్పది. నరక భయ వారకం. కృష్ణ పరమాత్మ నరక భయములు పోగొట్టువాడు. నరకము అనగా తీవ్రమైన దుఃఖము అని అర్థం. అది ఏ లోకంలో పొందినా వేదన వేదనే. అలాంటి దుఃఖము సంపూర్ణముగా నశింపజేసేవాడు నామరూప నిర్వాహకం. ఇది చాలా చక్కని మాట, ఇది ఆలోచించడం చాలు. జగత్తులో నామరూపాల వల్లే అనేకత్వం ఏర్పడుతున్నది. వివిధములైన వ్యవహారాల కోసం నామాలు రూపాలు చూపిస్తూ ఉంటాం. ఈ నామరూపాలతో కూడినది ప్రపంచం. పరిపూర్ణ ఆనందదాయకం భక్త తారకం. ఇక్కడ మనం పరిశీలించినప్పుడు పరమేశ్వరుని లీలలు రెండు రకాలుగా ఉన్నాయి. ఆశ్రయించిన భక్తులకి దుఃఖములు పోగొడుతున్నాడు, పైగా ఆ భక్తులకి జ్ఞానాన్ని కల్పించి నామరూపములకు అతీతమైనటువంటి శుద్ధ చైతన్యమే నేను అనేటువంటి అద్వైత సిద్ధిని కలిగిస్తున్నాడు. అందుకు నామరూప నిర్వాహకం అన్నప్పుడు నామరూపములు ఆయన చేతిలో ఉన్నాయి. నామరూపములతో ఇమిడిపోతే బంధం, అవి దాటిపోతే మోక్షం. అందుకు వాటి నుంచి తొలగించగలిగే అనుగ్రహం కూడా ఆయనదే. అందుకు నామరూప నిర్వాహకం అని చెప్పడంలో ఇది ఉద్దేశం. వ్యవహారంలో నిర్వహిస్తాడు, పరమార్థంలో తొలగిస్తాడు. అది నామరూప నిర్వాహకం. పరిపూర్ణ ఆనందదాయకం. ఆ పరిపూర్ణ ఆనందదాయకం అనగానే మోక్షప్రదాత, పరమాత్మ చేసేటువంటి కృత్యములు ఇవన్నీ కూడా. జగన్నిర్వాహకుడు అని చెప్పడమే నామరూప నిర్వాహకం అంటే జగత్తును నడుపుతూ ఉన్నాడు. అంతేకాకుండా ఆశ్రయించిన వారికి నరకాది బాధలు లేకుండా చేస్తున్నాడు. వాళ్ళు యోగ్యులైతే వాళ్ళకి జ్ఞానమిచ్చి మోక్షం ఇస్తున్నాడు. అందుకే పరిపూర్ణ ఆనందదాయకం భక్త తారకం. ఈ రెండు శబ్దములు కూడా మోక్షప్రదాత అనే మాటను తెలియజేస్తున్నాయి. సురగురు గీతమేకం సూదితాసుర నాయకం. సురగురువు చేత గానము చేయబడేవాడు. ఇక్కడ సురగురువు అంటే దేవతలకు కూడా గురువైనవాడు. దేవతలు గురువులు అన్నప్పుడు ఇద్దరిని తీసుకోవచ్చు. ఒకరు బృహస్పతి, పురాణ ప్రసిద్ధమైనటువంటి వ్యవహారం ఇది. ఇంకొకరు సురగురువు అంటే బ్రహ్మదేవుడు అని అర్థం. అందుకే బ్రహ్మదేవుని చేత గానము చేయబడేవాడు ఏకం.
అనగా ఈయన ఏకం అద్వితీయం బ్రహ్మ, అందరి చేత కీర్తింపబడే ప్రధాన తత్వము. ఇక్కడ ఏకశబ్దానికి ప్రధాన తత్వం అని అర్థం. సూదిత అసురనాయకం, రాక్షసనాథులందరినీ కూడాను నశింపజేసేవాడు. వరనారాయణ తీర్థ వందిత పాదపద్మకం, శ్రేష్ఠుడైన నారాయణ తీర్థునిచే నమస్కరింపబడే పాదపద్మములు కలవాడు అని మొత్తం దామోదర తత్వాన్ని కీర్తన చేశారు ఇక్కడ దివ్యదేహాన్ని ధరించినటువంటి నలకూబర మణిగ్రీవులు. ఈ సందర్భంలో పోతన గారు ఒక అత్యద్భుతమైన పద్యాన్ని రచించారు. ఇది చాలా ప్రసిద్ధి తెలుగునాట. అసలు ఈ పద్యంతో పరమాత్మని కీర్తించుకున్న ధన్యులమైపోతాం. ఈ పద్యానికి నలకూబర మణిగ్రీవుల యొక్క ఆ భావనా తత్వానికి ఉన్నటువంటి ఔచిత్యం చూస్తే ఆశ్చర్యం కలుగుతుంది. అందుకు అటువంటి భగవన్మాధుర్యం కోసం ఆ పద్యాన్ని ఇక్కడ స్మరించుకుంటున్నాం. నీ పద్యావళులాలకించు చెవులున్, నిన్నాడు వాక్యంబులున్, నీ పేరన్ పనిచేయు హస్తయుగమున్, నీ మూర్తిపై చూపులున్, నీ పాదంబుల పొంత మృక్కు శిరముల్, నీ సేవపై చిత్తముల్, నీపై బుద్ధులు మాకు నిమ్ము కరుణన్ నీరేజ పత్రేక్షణ. ఈ పద్య సౌందర్యాన్ని రేపు పరిశీలిద్దాం. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.